అందరికీ నమస్తే అండి. చివరికి perni nani కూడా ఆఖరి రాగం పాడేశాడు. నేను ఎక్స్పెక్ట్ చేయలే perni nani కూడా ఏడుపు మొదలు పెడతాడని చెప్పేసి అని. ఒకసారి ఏమని ఏడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
tdp కంప్లైంట్ ఇస్తే చాలు పోలీసులు చెప్తున్నారు. ఉదాహరణకి బందరు తీసుకున్నాం, ఉదాహరణకి పెనమలూరు తీసుకున్నాం. మా డిఎస్పీ ఊరుకోవట్లేదండి, tdp వాళ్ళ మీద కేసు కట్టపోయినా పర్లేదు, ముందు ycp వాళ్ళని అరెస్ట్ చేయండి, 307 కట్టండి అని మా మీద ఒత్తిడి చేస్తున్నారండి. సిఐలు చెప్తున్నారు, నాకు చెప్పట్లా, మా కార్పొరేటర్ వెళ్తే చెప్తున్నారు, అందరికీ చెప్తున్నారు.
వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నువ్వు ఎందుకు నమ్ముతావు? ఇప్పుడు నీతో అంటే కదా నువ్వు చెప్పాల్సింది. వాళ్ళతో చెప్తున్నారండి, వీళ్ళతో చెప్తున్నారండి. ఈ 5 ఏళ్ళు మనం చేసింది ఏంటి? perni nani గారు, ఈ 5 ఏళ్ళు మనం అధికారంలో ఉండి మనం చేసింది ఏంటి? 2 రోజులకే ఏడితే ఎలాగా? ఇంకా 2 రోజులు కూడా అవ్వలేదు. ఇంకా 2 రోజులకే అప్పుడు ఏడుపులు మొదలెట్టేశారు. అప్పుడు పెడబొబ్బులు, ఏడుపులు, అయ్య బాబు ఏదో జరిగిపోతుందో, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు మమ్మల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు, కేసులు తీసుకుంటలేదు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఈ 5 ఏళ్ళు మనం చేసింది కదా అది. ఒకసారి గతం గుర్తు తెచ్చుకుని మనం ఏం మాట్లాడాం ప్రెస్ మీట్లు పెట్టి? chandrababu naidu గారి పైన రాళ్ళు చెప్పులు వేసినప్పుడు మనం ఏమని మాట్లాడాం? ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. అంటే మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చేస్తే ఏమంటే రెండు రెండు కూర్చుంటే చెప్పండి, మీరు పేర్లు చెప్పండి, మేము కేసులు కట్టేస్తామని చెప్పని అంటారా అని మాట్లాడాం కదా మనం. ఏదైనా వ్యవస్థ వ్యవస్థ కదా, ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, ఒక పద్ధతి ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? అంటే మీరు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి మీరు వెళ్ళంగానే రెండు సార్ రెండు perni nani గారు కూర్చోండి, మీరు లిస్ట్ ఇచ్చి వెళ్ళిపోండి, మేము కేసులు కట్టేస్తామంటారా? అంటారా perni nani? అనరు కదా. ఈ 5 ఏళ్లలో మనం ఎన్ని అరాచకాలు సృష్టించాం, మనం ఎన్ని చేసాం. మనం ఏనాడైనా సరే తెలుగుదేశం నాయకులు ఇచ్చిన కంప్లైంట్లు తీసుకున్నారా? కేసులు కట్టారా? ఆ రోజు మనం ఆడించాం కదా వ్యవస్థను, మన చేతుల్లో పెట్టుకొని, మన గుప్పెట్లో పెట్టుకొని ఆడించామా లేదా? చివరికి chandrababu naidu గారు ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ అవ్వని పరిస్థితి కదా, అవునా? chandrababu naidu గారి పైన రాళ్ళు ఎత్తేనే ఇదేదో అన్నాడబ్బా ఎవరో గౌతమ్ సవాంగ్ గారు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదంటే ఇంకోటి ఇంకోటి ప్రజాస్వామ్యాలు ఇవన్నీ కామను అని చెప్పి చెప్పించారు మీరు. మనం ఆయన చేత కేసులు కట్టామా? మనం ఏమని మాట్లాడాము ఆ రోజున? దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ప్రతిదానికి కూడా ఇలా మాట్లాడకూడదు, ఉంటుంది. విచారణ జరుపుతారు, ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నీ తేలుతాయి. తేలిన తర్వాత కదా ఏదైనా జరిగేది. అదేదో ఆఖరికి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆ కాసు మహేష్ రెడ్డి, ఆ తర్వాత గోపిరెడ్డి ఎవరో ఇంకొకరున్నారు ఆయన, అంబటి రాంబాబు, వీళ్ళందరూ శుద్ధపూసల్లా మాట్లాడతావేమి? పల్నాడులో అరాచకాలు మొదలుపెట్టింది ఎవరు? అసలు దాడులు మొదలుపెట్టింది ఎవరు? అరాచకాలు చేసింది ఎవరు? గత 5 ఏళ్ల కాలంలో ఎన్ని అరాచకాలు చేశారు పల్నాడు ప్రాంతంలో? చంద్రాయని నడి రోడ్డు మీద పట్టపగలు నడి రోడ్డు మీద అందరూ చూస్తానుగా చంపేశారు కదా. అలాగే ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య, మన మాచర్లలోనే అనేక సంఘటనలు, ఒకటి కాదు రెండు కాదు, అనేకం, ఒకటి రెండు కూడా కాదు. బుద్ధా వెంకన్న గారు బొండా ఉమా గారు వెళ్తే లోకల్ బాడీ ఎన్నికలప్పుడు అనుకుంటా 2020, అప్పుడు ఇంకా కోవిడ్ ఇంకా రాలే, కోవిడ్ ముందు బుద్ధా వెంకన్న గారి పైన బొండా ఉమా గారి పైన దాడి చేశారు కదా. చేసిన వ్యక్తి తురకా కిషోర్ కదా. మనం ఏం కేసులు కట్టాం వాళ్ళ పైన? తురకా కిషోర్ పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారయ్యా? కనబడుతుంది కదా, ఇవాళ కూడా కనబడుతుంది కదా, కళ్ళెదిరి కనబడుతుంది కదా. ఇంత పెద్ద కర్ర తీసుకుని తురకా కిషోర్ అనే వ్యక్తి బోండా ఉమా గారి పైన బుద్ధా వెంకన్న గారి పైన కారు అద్దాలు పగలు కొట్టి వాళ్ళ పైన దాడి చేసి వాళ్ళు చంపేసే ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళ పైన మనం ఏ యాక్షన్ తీసుకున్నాం? గవర్నమెంట్లో ఉండి అధికారంలో ఉండి కళ్ళెద్ది కనబడట్లేదా మనకి? కనబడిందా లేదా? అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి, తలకాయలు పగలు కొట్టారు అక్కడ. అందులో ముఖ్యంగా నాకు తెలిసిన వ్యక్తి సన్నిహితుడు, కరెక్ట్గా నెత్తి మీద కొట్టారు కదా. ఏ యాక్షన్ తీసుకున్నారు? ఎంతమందిని అరెస్ట్ చేశారు మీరు? అవి అరాచకాలన్నా. మనం ఐదేళ్ల కాలం పాటు వ్యవస్థలన్నీ మన గుప్పిట్లో పెట్టేసుకొని తెలుగుదేశం పార్టీని అణిచేయాలి, ఎరగదీసేయాలి, కుమ్మేయాలి, అసలు మొత్తం లేకుండా చేసేయాలని చెప్పేసి చూసాం కదా. పట్టాభి గారి ఇంటిపైన దాడి, గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి, ఇంకా మా బోటోల పైన కేసులు, అరెస్ట్ చేయడాలు, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, గోడలు దూకాలు, ఎత్తుకొని వచ్చేయాలా. ఎంతమందిని అరెస్ట్ చేయలేదు మీరు? ఆఖరికి 80 ఏళ్ళ ముసలమ్మను కూడా వదల్లా, రంగనాయకమ్మ గారిని ఆవిడని కూడా వదల్లా. ఎవరినైనా వదిలేమా మనం? మనం చేసిన దాడులు అన్ని ఇన్ని కాదు కదా, ఎన్ని దాడులు జరగలేదు, ఎన్ని దాడులు చేయలేదు మీరు? ఒకటా రెండా? ఆ రోజు ఏ రోజు మాట్లాడలేదే, ఇవాళ మాట్లాడినట్టు మనం మాట్లాడలేదే. అంటే ఆ రోజు మీరు చేశారు కాబట్టి ఇవాళ మీరు చేస్తున్నారని చెప్పి అనొద్దు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుపుతున్నారు, మనకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ కాదు ఇప్పుడు అధికారంలో ఉంది, ఇంకా మీరే అధికారంలో ఉన్నారు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా. మరి ఎవరిని నిందిస్తున్నారు మీరు? ఎవరిని వేలెత్తి చూపిస్తున్నారు మీరు అసలు? సో దేనికన్నా ఒక ప్రొసీజర్ ఉంటుంది. మనం ఆవేశపడి కళ్ళొక్కేసుకుంటే ఏమీ జరగదు అక్కడ. గతంలో మనం చూసాం మన అరాచకాలు, ఎన్ని అరాచకాలు చేశారో మేము కళ్ళారా మా కళ్ళతో మేము చూసాం. ఆ రోజు మీరు సమర్థించారు, ప్రెస్ మీట్లు పెట్టి మరీ సమర్థించారు. ముఖ్యంగా perni nani నువ్వు అనో, లేదంటే నీ పక్కన ఉన్న అంబటి రాంబాబు అనో, ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళంతా కూడా సమర్థించారు అన్నమాట. ఒక్కరోజైనా ఖండించారు. ఇంకా నాకు ఇంకా చాలా విషయాలన్నా సరిగా గుర్తుండి సాగు కొన్ని కొన్ని. కాబట్టి ఎందుకు ఈ బేదేడుపులు, ఓడిపోతున్నామని చెప్పి స్పష్టంగా మీ కంఠంలో తెలిసిపోతుంది, మీరు మాట్లాడే విధానంలో తెలిసిపోతుంది. ఓటమి భయం అప్పుడే పట్టేసుకుంది.
ఈ 2 రోజులకి ఎలాగైపోతే ఎలా perninani? ఇంకా 5 ఏళ్ళు మన ప్రజా జీవితంలో ఉండాలి, ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలి. మన అధికారంలో ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలకి పనులకి ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలి. అప్పుడే బేదేడు ప్లేట్ చేసి బేదారు ప్లేట్ చేసి ఇంకేం లేదు, మమ్మల్ని కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, రాక్షస పరిపాలన. ఇంకా అబద్ధాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయన, మీకు ఆ విషయం తెలుస్తుందో లేదో. సరే, అబద్ధాల ముఖ్యమంత్రికి ఏదో బొమ్మ కింద ఉంటారులే కానీ ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ చెప్తున్నా ఉదాహరణకి. అనవసరమైన మాటలు, అనవసరమైన పేలాపన ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే మీ అంతటి మీరు చులకన అయిపోవడం తప్పితే దాన్ని అంతకుమించి ఏం లేదు ఇక్కడ. 5 ఏళ్ల కాలం పాటు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకసారి మనం ఏం చేసేవారా అని ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడడం మనం. ఎంతకంటే ఘోరాలు చేసాం మనం, ఎంతకంటే ఘోరాలు చూసామన్నా మేము. ఇప్పుడు ఏదో ఏదో అన్యాయం జరిగిపోయినట్టు అక్కడ మీ వాళ్ళు కూడా అరాచకాలు సృష్టిస్తున్నారు. అక్కడ పల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం కార్యకర్తలు కాదు దాడులు మొదలుపెట్టింది, ycp నాయకులు, ycp కార్యకర్తలు అక్కడ. అవునా కాదా? ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూసింది ఏం జరుగుతుంది, ఏంటి ఏంటి పరిస్థితి అని చెప్పేసి. ఎక్కడ చూసినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇలా కళ్ళెదురు కనబడతా ఉన్నాడు అక్కడ. అయినా సరే మనం ఇంకా వెనకేసుకొచ్చేయాలి, అయినా సరే ఏదో జరిగిపోతుందని చెప్పేసి ప్రచారం చేయాలా. బేదేడు ప్లాడాలి ఇక్కడికి వచ్చి మీడియా ముందుకు వచ్చి బేదేడు ప్లాడాల. గతంలో మీరు ప్రభుత్వం మీరున్నప్పుడు జరిగిన దాడులకి ఎంతమంది పైన కేసులు కట్టారు నిరూపించగలవా? నువ్వు చూపించగలవా? చూపించలేవు కదా. అప్పుడు వ్యవస్థలని మన చేతిలోనే, అప్పుడు సమర్థించేసుకోవాలి. సాక్షాత్ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి నువ్వు ఎందుకు కేసులు కట్టలేదయ్యా, ఏంటయ్యా పరిస్థితి అంటే మా కార్యకర్తలు బీపీలు వచ్చినాయి, బీపీలు ఉన్నాయి, అభిమానం ఉంటుంది, ఆ బీపీ వచ్చినప్పుడు ఆ కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తా ఉంటారు, అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడయ్యా. ఎవడు చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అందరికీ బీపీలు వస్తాయి. సో ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో ఒకరికొకరు బీపీలు తెచ్చుకున్నారు. చూడండి ఏం జరుగుతుందో చూడాలా, ఏ యాక్షన్ తీసుకోవాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలని అనేది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం. అది మన చేతుల్లో లేనిది, వాళ్ళు తీసుకుంటారు, అది వాళ్ళు చూసుకుంటారు. అది ఇక్కడ మనం గొడవలు చేసుకున్నది మాత్రం ఏం ఊరకదు అక్కడ. సో ఇలాంటివి కట్టిపెట్టే ఇంకా ఇలాంటి ఏడుపులు ఆడమాకండి ఇంకా.